Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రహసనం, దీని మీద ఇక వైఎస్ఆర్సీపీ నేతలు వచ్చి మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడుతున్నారంటే కొన్ని ఏఐ వీడియోలు, కొన్ని రంగులేసినటువంటి ఏఐ ఫోటోలు, కొన్ని ఆల్రెడీ అంతకుముందే ఉన్నటువంటి వాటికి రంగులేసినటువంటి ఫోటోలు, ఇవన్నీ తీసుకొచ్చి ఇంకేముందిరా ఇది కట్టేసామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంత చేసి కట్టింది పులివెందుల్లో కట్టారట, అందులోనూ మౌలిక సదుపాయాలు సరిగా లేవు, ఇంకా పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్మెంట్ కూడా అవ్వలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళే చెప్తున్నారు. అయినా సరే మేము మా పబ్బం గడుపుకోవాలి కాబట్టి మేము మాట్లాడుతూ ఉంటాం. సరే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి మాట తీరుతోటి ముందుకు వస్తున్నారు. ఇదే నేపథ్యంలో వారి ఆస్థాన నటీమణి, ఆస్థాన ఫైర్ బ్రాండ్ రోజా సెల్వమణి రెడ్డి గారు ఆవిడ బయటకు వచ్చి ఇవాళ మాట్లాడుతూ దమ్ము ధైర్యాల గురించి మాట్లాడుతూ అనవసరమైనటువంటి విషయాన్ని మళ్ళీ కెలికేశారు పవన్ కళ్యాణ్ గారిని. సరే, అనిత గారిని తిట్టారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు తిట్టుకుంటారు అనుకుందాం, పక్కన పెట్టేద్దాం. చంద్రబాబుని లోకేష్ని తిట్టారు, సరే ముందు నుంచి అలవాటైనటువంటి పనే కదా, ఏముందిలే అని చెప్పని వదిలేద్దాం. మరి పవన్ కళ్యాణ్ ఎందుకమ్మా మళ్ళీ మళ్ళీ కెలికి అనవసరంగా ఆ తర్వాత మళ్ళీ ఇంకొక డ్రామా, కన్నీటి డ్రామాకి తెరతీసేటువంటి ప్రయత్నం అని సోషల్ మీడియాలో ట్రోలింగ్ అయితే విపరీతంగా నడుస్తున్నటువంటి అంశం. ఏమన్నారు ఏంటనేది చూస్తే, ఇక అనిత గారి గురించి మాట్లాడారు. మెడికల్ కాలేజీల విషయంలో మంత్రులు చేస్తున్నటువంటి ప్రచారాన్ని రోజా తప్పుపడుతూ, మంత్రులు చూపిస్తున్న వీడియోలు ఏవి కూడా నిజమైనవి కావు, అన్నీ ఫేక్ అని చెప్పి ఆవిడ చెప్పేశారు. సరే, ఫేక్ అని చెప్పారు. నేను రోజా గారికి ఒకటే అడుగుతా, ప్రజలకే చెప్దాం, యాజ్ అ జర్నలిస్ట్ నేను మీకు సపోర్ట్గా మాట్లాడుతూనే అడుగుతున్నటువంటిది. పదండి వెళ్దాం. మీరు అన్నటువంటిది ఆ పాడేరో లేదంటే ఏం చెప్పారు, నాలుగు పేర్లు చెప్పారు. ఏవి గతంలో మంజూరైపోయి నిర్మాణాలు జరిగిపోయినటువంటి వాటిని తీసుకొచ్చి, గతంలో ఎప్పుడూ అయిపోయినటువంటివి వాటిని తీసుకొచ్చేసి ఇవి నేనే కట్టించేసాను, జగన్మోహన్ రెడ్డి కట్టించేశాడని చెప్పేస్తే నమ్మేయడానికి పిచ్చి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పాడేరులో కానీ, నర్సీపట్నంలో కానీ, మిగతా చోట్ల కానీ ఎవరైనా ఉన్నారా? మరి పులివెందులకు సంబంధించి ఎందుకని చెప్పి మిగతావి నిర్మించలేదు అన్నదానికి సమాధానాలు ఉన్నాయా? పోనీ వెళ్దాం వెళ్దాం అంటున్నారు కదా, వెళ్దాం పదండి, ఏమున్నాయనేది చూద్దాం. ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం పదిహేడు చోట్లకి తిరుగుదాం. వాళ్ళతో పాటు నేను కూడా మీ దగ్గర వస్తా, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని విమర్శించేటప్పుడు నేను పక్క నుండి వాళ్ళని విమర్శిస్తాను తప్పులుంటే, అందుకని చెప్పి. ఏమైనా చెప్పగలుగుతారా? లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారి మీద లాస్ట్ టైం కూడా చెప్పా, ఎగ్జాక్ట్ సేమ్ డేట్లో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ ఆ మూమెంట్లోనే చెప్పాను నేను నా అనాలిసిస్లోనే ఒకసారి, నోటి దురద మంచిది కాదు అని. ఊరు మంచిదైతే, I mean నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అనే సామెత ఈవిడ దగ్గర నుంచేనే మొదలెట్టింది, ఈవిడ దగ్గర నుంచే మొదలుపెట్టా. కానీ ఇప్పటికీ కూడా అబ్బే ఊరు మంచిదైనా చెడ్డదైనా నాకు అనవసరం, నా నోరు ఎప్పటికీ మంచిది కాదు అన్నటువంటి పంధాలోనే వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు. అందులోనూ రోజా గారు ఇటీవల కాలంలో మరింతగా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ప్రజా సమస్యలు పరిష్కరిస్తారు నోట్లేస్తే పవన్ మాత్రం సినిమా షూటింగులు చేసుకుంటూ ప్రభుత్వ ధనంతో ప్రత్యేక విమానాల్లో తిరుగుతున్నారు. రాష్ట్ర సమస్యల్ని గాలికొదిలి ప్యాకేజీల కోసం పనిచేస్తున్నారు. ఆయనకి ఓటు వేసినందుకు ప్రజలు ఇప్పుడు సిగ్గుపడుతున్నారు. ఆయనకి ఓటు వేసినందుకు ప్రజలు ఎక్కడా సిగ్గుపడడం లేదమ్మా, ఇంకా సంతోషిస్తున్నారు. హుందాగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలను చూసి, అలాగే ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను చూసి, ఆయన్ని మీలాంటి వాళ్ళందరూ కలిసి టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి చూసి, ఎందుకంటే తమకు ఉన్నటువంటి వ్యాపారాలు ఏంటో, తమరి భర్త గారికి ఉన్నటువంటి వ్యాపారాలు ఏంటో ఇవన్నీ తెలిసి, పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి వ్యాపారాలు ఏంటి అనేది కంపేర్ చేస్తే, ఎందుకంటే మీరిద్దరు కూడా సినీ రంగం నుంచే వచ్చారు కాబట్టి, ఇద్దరు కూడా సినీ రంగం నుంచే వచ్చారు కాబట్టి. అండ్ రెండోది, రోజా గారికి నటనా పరంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారనో లేదంటే ఆవిడ మంత్రిగా ఉన్నారనో ఇదంతా పక్కన పెడితే, నటనా పరంగా ఇంకా ఫేడ్ అవుట్ అయిపోయింది ఆవిడ. అందుకని చెప్పి ఇంకా ఆవిడ నటించేది, ఆవిడ ఆవిడ నటనని మేము భరించలేమని చెప్పి దర్శకులు నిర్మాతలు కూడా అవకాశాలు ఇవ్వడం మానేశారు. అందుకే ఆ వెకిలి నవ్వులు షోలు ఇలాంటివన్నీ చేసుకుంటూ కొన్ని చోట్ల, లేదంటే ఇంకో జట్కా బండో డొక్కు బండో అని చెప్పి కార్యక్రమాలు చేసుకుంటూ అందులో కూడా పరమ బూతులు తింటూ ఈ కార్యక్రమాలు నడిపిస్తున్నారు తప్ప టీఆర్పీలు లేదంటే ఈ సోషల్ ప్రమోషన్ని పెంచుకోవడానికి అంతే తప్ప సినిమాల్లో మిమ్మల్ని తీసుకోవట్లా. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన నటనతోటి ఆయన ఫెయిల్యూర్స్ తోటి కూడా సంబంధం లేకుండా సంబంధం కూడా లేకుండా క్యూ కడుతున్నారు నిర్మాతలు. అయ్యా మీరు సమయం ఇస్తే చాలు ఒక సినిమా చేసుకుంటాం మీతోటి. అది ఆయన క్రేజ్. అంటే వెనకటికి ఒక చీమ వెళ్ళి కొండను గుద్దుకొని కొండను కూలగొట్టేసాను చూసావా అని చెప్పి నవ్విందిట. కొండ కిందకు చూసి నవ్విందిట చీమను చూసి. సో ఈ సామెతలో ఎవరు కొండ ఎవరు చీమ అనేది ప్రజలు డిసైడ్ చేసుకున్నారు, ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. నేను కొత్తగా నేను చెప్పాల్సినటువంటి పని లేదు. అండ్ రెండోది, ఆయన ఇప్పటికిప్పుడు వచ్చి కొత్తగా సపోజ్ నేను ఒక డైరెక్టర్, నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఒక ప్రాజెక్ట్ ఉంది, ఇలాగ చక్కటి కథ నేను అనుకున్నాను, హీరోయిక్ మంచి యాక్షన్ అడ్వెంచర్ అని చెప్పానంటే, సారీ అమ్మా నా కమిట్మెంట్స్ నాకు ఉన్నాయి, నేను చేయలేను. కొత్త వాళ్ళెవ్వరికీ కూడా అవకాశాలు ఇవ్వడం లేదు ఆయన ప్రస్తుతానికి. కొత్త ప్రాజెక్టులు ఏవి కూడా ఒప్పుకోవట్లేదు. పాతవి ఏవైతే ఉన్నాయో బిఫోర్ ఎలక్షన్సే ఆయన చేయాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఆయన పొట్టబోసుకోవడానికి, వారి కుటుంబ పోషణార్థం వారి కుటుంబ పోషణార్థం ఎందుకంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చదువులకి వాళ్ళ కెరీర్లకి వాటికి కూడా ఇవ్వాలి. ఇది కాకుండా ఆయన పిఠాపురం నియోజకవర్గం మాత్రమే కాదు, ఎక్కడ ఏం జరుగుతున్నా సరే ఆయనకి అక్కడ ఆ ఉత్సాహం ఉంది అంటే ఇమ్మీడియట్గా ఎస్ నేను ఏదో చెయ్యాలి అనుకుంటే ఆయన చేసేస్తున్నారు. కడపలో ఆ ఇంటిగ్రేటెడ్ కిచెన్ ఏదైతే స్టార్ట్ చేశారో దాంట్లో ఆయన దాదాపుగా పన్నెండు లక్షలు పాతిక లక్షలు ఆయనే ఇచ్చారు, రైట్? అక్కడ కథ అయ్యింది. తర్వాత మనం చూసాం పిఠాపురంలో చీరల పంపిణీ అయింది. పిఠాపురంలో మన ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా కొత్త బట్టలు పెట్టారు. రైతులకి ఎక్కడైనా ఎవరికైనా సాయం కావాలని ఆయన ఆయన దృష్టికి వచ్చింది అంటే ఖచ్చితంగా వెళ్ళి సాయం చేసి వస్తున్నారు. ఇవన్నీ కూడా చెప్తే అర్థం చేసుకునేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎలాగో లేరు. రోజా లాంటి వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర ఇంకా బయటికి తీయలేదు, విజిలెన్స్ రిపోర్ట్ డీజీపీ దాకా వెళ్ళింది అన్నారు, కానీ ఇంకా బయటికి తీయట్లేదు. ఎందుకనే తెలియట్లేదు ఈ కూటమి ప్రభుత్వం. అందుకే నేను వెళ్ళానే చేతకాని ప్రభుత్వం మీది అని చెప్పి.
సో ఈవిడొచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సినిమాలు చేసుకుంటున్నాడా ఖాళీగా? ప్రభుత్వం ప్రభుత్వ సొమ్ములతో ప్రత్యేక విమానాల్లో తిరుగుతున్నాడా? ఎక్కడెక్కడ తిరిగాడు? సినిమా షూటింగ్లకి వెళ్ళాడా? మీరు ఏమైనా చూసి వచ్చారా? రెండోది, ఈ మాట అంటే పవన్ కళ్యాణ్ గారు అన్నారా? ఈ మధ్య వాళ్ళ అభిమానులు కూడా చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు నాకు, ఏంటంటే ఆవిడ అన్నటువంటి మాట, ఆయనకు ఓటేసేందుకు ప్రజలు సిగ్గుపడుతున్నారు, రాష్ట్ర సమస్యలను గాలికి వదిలి ప్యాకేజీల కోసం పనిచేస్తున్నారు. ఇంకొకసారి ప్యాకేజీల కోసం పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నాడు అని ఎవరన్నా వాగితే చెప్పు తీసుకుని కొడతా ఉంటున్నారు జన సైనికులు. మా పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో అన్నారు ఎన్నికలకి ముందే, ఆ తర్వాత అటువంటి వ్యాఖ్యానం ఆయన చేయలేదు, ఎందుకంటే బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు కాబట్టి, స్టేట్లో నెంబర్ టూగా ఉన్నారు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు కాబట్టి అటువంటి భాషను ఆయన ఎంకరేజ్ చేయరు. మమ్మల్ని కూడా వద్దంటున్నారు. కానీ మాకు కొంచెం ఆవేశం వచ్చినప్పుడల్లా మాకు తప్పట్లేదు, నోట్లోంచి అదే మాట వస్తుంది. ఆయన ఇంకోసారి ప్యాకేజీ కోసం పనిచేస్తున్నారు ఆయన అని చెప్పి ఎవరన్నా మాట్లాడితే ఇంటికి వెళ్ళి మరీ చెప్పు తీసుకు కొడతా ఉంటున్నారు. అవసరమా రోజా గారు అది మనకి? పైగా మీరేమో మెడికల్ కళాశాలలు వీటన్నిటినీ కూడా పరామర్శించడానికి వెళ్తాను, I mean అదే వాళ్ళ వాళ్ళ దృష్టిలో పరామర్శ అనుకోవాలనుకోండి అది, ఎందుకంటే సమాధుల్లాగే ఉన్నాయి కాబట్టి కట్టినటువంటివి. కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను నేను కూడా, ఏంటంటే చెప్పాను ఆల్రెడీ నిన్న, మీరు మీ నియోజకవర్గాల్లో మీ ఎమ్మెల్యేల ద్వారా కూడా చెప్పించండి. ప్రతి నియోజకవర్గంలో ఉన్న చోట పర్టికులర్గా ఆ రోజు ఒక లైవ్ పెట్టండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు పోలవరానికి ఏదైతే బస్సులేసి తీసుకెళ్లారో అలాగా ఇదిగో జగన్మోహన్ రెడ్డి కట్టించినటువంటి మెడికల్ కాలేజీలు అని చెప్పి ఒక రోజు కేటాయించండి. ఒక రోజు కేటాయించి కరెక్ట్గా ఒక రెండు రోజులు సరిపోతుందా, మూడు రోజులు సరిపోతుందేమో ప్రతి నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే చేసేది. అప్పుడు ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడక్కర్లా. అదొక పాయింట్ అయితే ఖచ్చితంగా చెప్పదగింది. ఇక ఆఖరికి ప్రభుత్వాన్ని ఎవరినైతే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. కొట్టిపడేసేయండి, పక్కకి తీసేయండి, పాయింట్ అవసరం లేదు. చంద్రబాబు లోకేష్ మెప్పు పొందడం కోసమే మంత్రులు సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నారు, ఇది కూడా తీసేయండి పక్కకి, ఎందుకంటే అసెంబ్లీలో మనం ఏం చేసామనేది మనకు తెలిసినటువంటి విషయమే. తర్వాత జగన్ బెంగళూరులో ఉన్నారని విమర్శిస్తున్న టీడీపీ జనసేన నేతలు గతంలో వారు ఓడిపోయినప్పుడు ఎక్కడున్నారో చెప్పాలి. ఇది అసలు పాయింట్. సరే, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు అన్నటువంటిది పాయింట్ వరకు బాగానే ఉంది. గతంలో వీళ్ళు ఓడిపోయినప్పుడు ఎక్కడున్నారంటే పార్టీ ఓడిపోయినప్పుడా, ఇండివిజువల్గా ఓడిపోయినప్పుడు అని మాట్లాడుతున్నారా? అటు పవన్ కళ్యాణ్ గారు అయితే మొత్తం హైదరాబాద్లో అయితే ఏం లేరు, ఆయన అటు మంగళగిరి తిరుగుతూనే ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడికక్కడ పర్యటనలు చేస్తూనే ఉన్నారు. ఇక నారా లోకేష్ కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి ఉంది, వాళ్ళకు కూడా తెలంగాణ శాఖ అనేది ఉంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ నాయకులతో మీటింగులు పెట్టారు, అక్కడ ఉన్నటువంటి అక్కడ రాజకీయం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డికి బెంగళూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమన్నా ఉందా? సరే, పార్టీ ఓడిపోయింది కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు అసెంబ్లీ కన్నా వచ్చారు, మనకు అది కూడా లేదు కదా దిక్కు. ఏమనంటే మాకు హోదా ఇస్తేనే వస్తాం, ఇవ్వకపోతే మేమెందుకు వస్తాం అని చెప్పి అడుక్కోవడం ఒకటి కదా. సో ఇవి ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు. మరి ఆవిడకి అది నోరా, మీ మీ ఇష్టం, మీ అభిప్రాయం అది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.